నాన్ వెజిటేరియన్స్కి KFCలో చికెన్ పాప్కార్న్ దొరుకుతాయి కదా, అలానే వెజ్ పాప్కార్న్ అండి. చికెన్ పాప్కార్న్కి మించిన టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి వెజిటేరియన్స్ ఈ రెసిపీని ట్రై చేయండి, మీరు. ఇక్కడ ముందుగానే నేను ఒక కప్పు సగ్గు బియ్యాన్ని తీసుకున్నాను. సగ్గుబియ్యం మొత్తాన్ని కూడా ఒక గంట సేపు నానబెట్టాను. నానబెట్టిన తర్వాత దీంట్లోకి ఒక 2 ఉడకపెట్టిన బంగాళదుంపల్ని వేస్తున్నాను. పెద్దదైతే ఒక్కటే వేసుకోండి. అలాగే ఒక అర స్పూను ఉప్పుని, అర స్పూను కారాన్ని, 2 పచ్చిమిరపకాయల్ని, పావు స్పూను జీలకర్రని వేయండి. అలాగే దీంట్లోకి ఒక గుప్పెడు పల్లీలను తీసుకొని జస్ట్ అలా దంచండి, పైన ఉన్న పొట్టంతా వచ్చేసిద్ది. ఆ పల్లీలను కూడా వేసుకుందాం. పచ్చి పల్లీలనే తీసుకున్నాను. దీంట్లోకి కొంచెం కొత్తిమీర, కరివేపాకును కూడా వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ముందు ఉప్పు కారాలన్నీ కూడా సగ్గుబియ్యానికి పట్టేలాగా చూడండి. దాని తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక 2 స్పూన్ల బియ్యపిండిని, 2 స్పూన్ల మైదా పిండిని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకొకసారి కలిపేసేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగా చిన్న చిన్న పకోడీలాగా వేసుకోవటమే. ఇలా అన్నిటినీ వేసుకొని 2 నిమిషాలు వేపుకుందాము. ముందే చెప్తున్నాను, వేసి వేయకముందే ఈ పాప్కార్న్ని కదిలియద్దు. 2 నిమిషాలు ఆగిన తర్వాత అప్పుడు మీరు తిప్పండి. ఈజీగా అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి, లేకపోతే ఫస్ట్ అతుక్కుంటాయి. ఎక్స్ట్రాగా ఉన్న ఆయిల్ని తీసేసి మంచి గోల్డెన్ కలర్లో ఉన్న పాప్కార్న్ని సాస్లో ముంచుకొని తింటే సూపర్ ఉంటుందండి. ట్రై చేయండి.